అక్క చెల్లెలు ఒక హాస్యభరిత హృదయ కథ. ఒక చిన్న పట్టణంలో మనమంతా ఉంటాం. నేను, శ్రీనివాస్ అన్నయ్య, పిల్లలకి అన్నయ్య పిల్లలు ఖరిస్సా, పల్లవి. నా చెల్లెలు అనుప్రియ, ఆమెకి బంగారు మనసున్న పిల్లలు ప్రీతి, పెద్ద చెల్లి, ప్రిన్సీ, తమ్ముని కూతురు. మేమందరం ఒకే ఇంట్లో ఉండకుండా వేరువేరుగా ఉండినా ప్రతివారం ఆదివారం మాత్రం ఒక చోట కలుస్తాం. అందరూ కలిసి సరదాగా ఆడతారు, నవ్వుతారు, జోక్స్ వేసుకుంటారు. ప్రిన్సీ పాప అల్లరి ఎక్కువ. ఖరిస్సా అంటే ఆటపాటల ప్రాణం. పల్లవి మాత్రం బడుగు స్వభావం, కాని ఆమె జోక్స్ వేయటం మొదలుపెడితే ఆగదు. ఒక ఆదివారం మేమంతా మా ఇంట్లో కలుసుకున్నాం. ప్రిన్సీ ఓ మేజికల్ షో చేస్తున్నట్టు చేస్తూ పల్లవి దగ్గర నుంచే టిఫిన్ తీసుకుంది. అంతే, గొడవ మొదలైంది. పల్లవి, అక్కా! నా టిఫిన్ను తీసేసింది. ప్రిన్సీ, ఇది మేజిక్. ఇది కనిపించకుండా పోయింది. ప్రీతి, ఇక్కడే దొంగలున్నారని మాకు ముందే అనిపించింది. అనుప్రియ, నేను చూస్తుంటే వీళ్లంతా గొడవలో వెళ్తున్నారు. మేం కలసి మధ్యలోకి వచ్చాం. శ్రీనివాస్, గొడవ వద్దమ్మా. సరదాగా వచ్చిన రోజు ఇలా దోసె పోయినట్టు పోవద్దు. అందరూ నిస్సందేహంగా నవ్వేశారు. కాని ప్రిన్సీ ఏడుస్తోంది. అందరూ ఒక్కసారిగా ఆమెను ఆలింగనం చేసుకున్నారు. అనుప్రియ, ఇదే మన బంధం పిల్లలు. నవ్వులు, ఆటలు, కొన్నిసార్లు గొడవలు. కాని చివరికి మనం ఒక్కటే. ఆ రోజు చివరికి పిల్లలు కలసి ఓ కథ రాశారు. విచిత్రాల ప్రపంచం మేం అని పేరు పెట్టారు. అందులో ఒక వాక్యం చాలా ప్రత్యేకం. ఎక్కడో కాదు, ఆశ్చర్యాలు, విచిత్రాలు, ప్రేమలు ఇవన్నీ మా మధ్యలోనే ఉంటాయి.